హాయ్ అండి, welcome back to healthy Telugu cooking channel. ఈరోజు మీకు చాలా టేస్టీ హెల్దీ అయినటువంటి dhokla recipe తో మీ ముందుకు వచ్చేసాను. చూడండి, చూస్తుంటే యమ్మీగా ఉంది కదండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నార్త్ సైడ్ వాళ్ళు ఎక్కువగా దీన్ని తింటుంటారు, మన సైడ్ అయితే చాలా తక్కువ ఇది చేసుకోవటము. ఈరోజు మీకు dhokla recipe తో మీ ముందుకు వచ్చేస్తాను. దీనికి మెయిన్గా కావాల్సింది శనగపిండి, అలాగే lemon, sugar, oil, baking soda, taste కోసం కొంచెం సాల్ట్. ఇప్పుడు దీనికోసం నేనైతే ఒక బౌల్ తీసుకున్నాను. కొన్ని వాటర్ అయితే నేను తీసుకుంటున్నాను. ఇది టేస్ట్గా ఉండాలంటే కొంచెం అంటే కొంచెం సాల్ట్ తీసుకుంటున్నాను, ఎక్కువైతే తీసుకోకండి. ఇప్పుడు ఇందులోనికి నేను షుగర్ కూడా నేను తీసుకుంటున్నాను. మీరు తీపి ఎక్కువ తినేవాళ్ళైతే కొంచెం ఎక్కువగానే తీసుకోండి, లేదనుకుంటే తక్కువ తీసుకోండి. ఒక బౌల్ శనగపిండికి అయితే 2 స్పూన్ల షుగర్ సరిపోతుంది. అలాగే 3 స్పూన్ల ఆయిల్, 2 లెమన్స్, తగినంత సాల్ట్. ఈ క్వాంటిటీలో కనుక తీసుకుంటే మీకు చాలా బాగా వచ్చేసి చాలా టేస్ట్గా చాలా బాగుండిద్ది. ఇప్పుడు నేను ఆయిల్ కూడా నేను తీసుకుంటున్నాను. ఈ ఆయిల్ తీసుకొని ఇందులోనికి లెమన్స్, బాగా రసం ఉన్న కాయలు, అవి నేను ఈ విధంగా వాటర్ తీసుకుంటున్నాను. ఇప్పుడు మనము ఈ షుగర్ అంతా కూడా కరిగే విధంగా మనం కలుపుకోవాలి. మనం వేసిన షుగరు, అలాగే సాల్టు, లెమను, ఆయిల్ ఇదంతా కూడా మంచిగా మిక్స్ అవ్వాలి. చూడండి, ఇప్పుడైతే లెమన్స్ అయితే నేను పిండుకున్నాను. ఇప్పుడు వీటన్నిటిని కూడా నేను కలిపేసుకుంటున్నాను. దీనిలోనికి ఇప్పుడైతే నేను శనగపిండి, ఫ్రెష్ శనగపిండి జల్లించేసి నేను తీసుకుంటున్నాను. ఇది మనము కొంచెం కొంచెంగా వేసుకొని ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలి. మనకి దీనికి ఉండలు కనుక ఉన్నట్లయితే మనకి ఇది మంచిగా అంటూ రాదు. ఉండలు లేకుండా చక్కగా కలుపుకొని దీన్ని మనం మూత పెట్టేసి ఒక 15 మినిట్స్ కనుక మనము మూత పెట్టేసి పక్కన ఉంచుకుంటే ఇది మనకి మంచిగా రెడీ అయిపోయింది. చూడండి, మరీ పల్చగా ఉండకూడదు, అలా అని మరీ గట్టిగా ఉండకూడదు. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసి నేను ఒక 10 మినిట్స్ పక్కన ఉంచేసి మళ్ళీ మీకు చూపిస్తున్నాను. ఇందులోనికి బేకింగ్ సోడా ఒక స్పూన్ తీసుకుంటున్నాను.
మీరు ఒక్క బౌల్ శనగపిండితో చేసే వాళ్ళైతే అర స్పూన్ మాత్రమే తీసుకోండి, ఎక్కువ తీసుకోకండి. ఇప్పుడు నేను బేకింగ్ సోడా వేసిన తర్వాత అంతా కలుపుకుంటున్నాను. ఈ సోడా వేసిన తర్వాత మనం ఎంత మంచిగా కలిపితే పిండి అంత చక్కగా మనకి dhokla అనేది రెడీ అయిపోయింది. చూడండి, ఈ విధంగా రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను ఒక గిన్నె తీసుకొని దానికి నేను ఆయిల్ అనేది అప్లై చేస్తున్నాను. ఈ విధంగా అంతా కూడా ఆయిల్ అనేది అప్లై చేసిన తర్వాత ఇందులోనికి రెడీ చేసుకున్నటువంటి ఈ శనగపిండి అంతా కూడా నేను తీసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని మనము ఒక పెద్ద పాత్రలో వాటర్ తీసుకొని ఈ వాటర్లో మనం తీసుకున్నటువంటి ఈ శనగపిండిని ఈ విధంగా పెట్టేసి పైన మనం మూత పెట్టేసి ఒక 20 మినిట్స్ కనుక మనకు ఉడికించుకుంటే మనకి dhokla అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు దానికి వాటర్ అనేది నేను రెడీ చేస్తున్నాను. ఒక 2 స్పూన్స్ ఆయిల్ తీసుకున్నాను. అలాగే కొన్ని పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై చేసుకుంటే పచ్చిమిర్చి కారం కారంగా తీసుకున్న స్వీటు తీపిగా కారంగా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు కొన్ని వాటర్ తీసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ కూడా కలుపుకొని టేస్ట్ కోసం కొంచెం అంటే కొంచెం సాల్టు, అలాగే దీనిలోనికి కొంచెం షుగర్ తీసుకుంటున్నాను. మనం ఫస్ట్ పిండిలో వేసాం కాబట్టి దీంట్లో కొంచెమే తీసుకుంటున్నాను, ఒక స్పూను. ఇప్పుడు ఈ వాటర్ కొంచెం మరిగేంత వరకు ఉంచేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇదంతా కూడా తిప్పేసుకొని మనము మరిగిన తర్వాత వీటిని మనం చల్లార్చుకొని ముందుగా రెడీ చేసి పెట్టుకున్నటువంటి ఈ డోక్లాని మనం ఒకసారి చూస్తే చూడండి, నాకైతే ఈ విధంగా రెడీ అయిపోయింది. ఈ dhokla అనేది ఆరిపోయేటప్పటికి అంతా కూడా సైడ్లు అంతా కూడా ఓపెన్ అయిపోయి మనకి ఈజీగా వచ్చే విధంగా అయిపోయింది. ఇప్పుడు నేను ప్లేట్లోకి తీసుకొని ఈ విధంగా నేను కట్ చేసుకుంటున్నాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇదంతా కూడా మంచిగా కుక్ అయిపోయింది. లోపల చూస్తే చూడండి, చాలా స్మూత్గా మనకి స్పాంజ్ లాగా రెడీ అయిపోయింది. ఈ విధంగా రెడీ అయిపోయినటువంటి దీని మీద ముందుగా పచ్చిమిర్చి, ఆవాలు, కరివేపాకు, షుగర్ వేసి మనం కాగబెట్టుకున్నటువంటి ఈ వాటర్ దీన్ని కూడా మనం తీసుకోవాలి.
ఈ పీసెస్ మీద ఈ వాటర్ అంతా కూడా మనము ఈ విధంగా మనము పోసుకుంటూ మనము ఒక 5 మినిట్స్ కనుక ఉంచినట్లయితే మనం తీసుకున్న వాటర్ అయితే ఈ పీసెస్ అంతా కూడా పీల్చేసుకొని చాలా టేస్టీగా చాలా బాగుంటాయి. ఈ విధంగా అంతా కూడా మనము వాటర్ అంతా కూడా ఈ విధంగా తీసుకొని ఒక 5 మినిట్స్ తర్వాత మనం సర్వ్ చేసుకుంటే మనకి చాలా టేస్టీ అయినటువంటి నార్త్ సైడ్ వాళ్ళు ఎక్కువగా ఇష్టపడేటటువంటి dhokla recipe అనేది మనకి రెడీ అయిపోయింది. ఎప్పుడైనా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు, ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు త్వరగా రెడీ అయిపోయే రెసిపీలు ఇదొకటి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మెయిన్ ఏంటంటే మన హెల్త్ కూడా చాలా మంచిది. చూడండి, నాకు ఇప్పుడైతే dhokla recipe అయితే రెడీ అయిపోయింది. చూస్తుంటే ఎమ్మీగా, తింటుంటే చాలా టేస్టీగా, మనం వేసిన పచ్చిమిర్చితోటి ఈ dhokla అనేది తీసుకుంటుంటే
చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, తినండి, హెల్తీగా ఉండండి. Thank you for watching.